శరణమో శరణమో. బార్డర్ లైన్ చూసుకోవాలా? సిరిసేలం అవతల సైడ్ బార్డర్ లైన్ చూసుకోవాలా? చాలా చక్కటి ప్రదర్శన జరుగుతున్నది. కానీ ఇక్కడ కమిటీ చాలా చక్కగా పోటీలు నిర్వహిస్తున్నారండి. ఇక్కడ మనకు లైట్ కూడా అడగగానే ఎమ్మెల్యే సహకరించారు. లైట్ మంచిగా చాలా చక్కగా లైట్ ప్రదర్శనించారండి. రైతు కమిటీకి ధన్యవాదాలు. మారడుగు రైతు కమిటీకి ధన్యవాదాలు. చాలా చక్కగా 54 సెకండ్లు 2 రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయండి ఈ జత. ఇట్టి ప్రదర్శనకు బహుమతులు అందించే పెద్దలు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. కొంత సమయం తర్వాత ప్రైజులు బహుమతులు అందించే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క పెద్దలు ప్రైజులు అందించే దాతలు రావాల్సిందిగా కోరుతున్నాం. రైతు కమిటీ ద్వారా కోరుతున్నాం. మారడుగు
హలో, ఈరోజు శ్రీ భక్త మార్కండేయ భక్తులందరూ ఈరోజు ఆ భగవంతుని సందర్శించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలందరికీ, అదేవిధంగా
జోడి గిత్తలు చాలా చక్కటి ప్రదర్శన. రెండు అన్నదమ్ముల్లో ఉన్నాయండి. కాటమరాయుడు బుల్స్ అదే పొజిషన్ లో ఉన్న వైట్ బుల్స్, ఒంగోలు బుల్స్.
లైటింగ్ ఇంకా పెంచాలండి.
చాలా చక్కటి ప్రదర్శన జరుగుతున్నది.
లైటింగ్ అవుట్ పోస్ట్, ఆ పోస్ట్ ఒకటి, ఈ పోస్ట్ ఒకటి,
అన్నా తమ్ముడు అంటే ఏది అన్నా ఏది తమ్ముడు తెలియకుండా అంత చక్కటి జతగలిపారండి.
పోస్ట్ ఇంకా లైటింగ్ పెంచాలని కోరుతున్నాము.
సమయం
అంటే గ్రామం పేరు పెడతారా? మారేడు గారు.
వెరీ గుడ్.
టైం అంటే చెప్పండి, ప్రజలకు తెలియట్లేదు, జనాలకి.
చెప్తున్నామండి, చెప్తున్నాం.
దయచేసి టైం అనేది చెప్పాలి. ప్రతి రౌండ్కి టైం చెప్పాలండి. అన్ని అనుభవంతో కలిగిన మా మాడుగు ప్రజలు వ్యవసాయ రైతాంగంలో
5వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెడ్డి శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండల వాస్తవులు 2 నిమిషాల 50 పూర్తి చేసుకుని ఆరవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
ఆరుదేరిన రైతులు. Thank you, thank you అండి. ప్రతి రౌండ్కి మాకు టైం అనేది తెలియజేయాలండి. Thank you అన్న, తీసుకో.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెడ్డి శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
నెక్స్ట్ కాంపిటీషన్ అండి. వెంకయ్య సైదులు గారు బయలుదేరి రావాలా? సమయం లేదు మిత్రమా, వర్షం వచ్చేలా వాతావరణం ఉన్నది. రావాలా వెంకయ్య సైదులు గారు? లింగారావు రావాలా మిత్రమా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 4 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్.
హలో బాబర్ డ్రైవర్ హనుమ గారు, దేశావత్ హనుమ చంద్ర చంద్రు రావాల్సిందిగా కోరుచున్నాము. అన్న అంజనా తాత ఆలోచన.
5 నిమిషాల 52 సెకండ్లు 9వ రౌండ్ కంప్లీట్ చేసుకున్నాయండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని రెడ్డి శివకుమార్ నాయుడు, తెలకపల్లి మండలం వాస్తవులు 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. అనగా 2000 అడుగుల దూరాన్ని రెడ్డి శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం వారు 6 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ 11వ రౌండ్.
హలో, హలో, ఏ బాబు, ఏ, దయచేసి ట్రాక్టర్ ఖాళీ చేయాలండి. ట్రక్ పోవాలి, దయచేసి దండం పెడతాం మీకు. ప్లీజ్.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని రెడ్డి శివకుమార్ నాయుడు గారు వీరి జత 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
బండి డ్రైవర్ ఎవరు కొనుక్కోవద్దు. మా ప్రధాని ఎవరు? ఎవరండి? వా, వా. చాలా అద్భుతమైన ప్రదర్శన.
12వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని శివ కుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం వారు 8 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
ఏయ్, आपणो प्रेमा थमल गोरा, गामे प्रेमा दगर गोरा। कच्चा काड़ी, तमार प्रेमा थमगो होता है। तमार प्रेमा देवड़े किनारो, तमार प्रेमा दगर गो।
55 సెకండ్లు మాత్రమే.
కుర్చీ కావాలి. చెప్పండి.
40 సెకండ్లు మాత్రమే.
చాలా చక్కటి ప్రదర్శన. కావల మల్లయ్య గారు చెప్తారు.
మా శంకర్ సార్ గారు మాట్లాడతారు.
అరవింద్ శాల్వాలు స్టేజ్ దగ్గర తీసుకొని రావాలి. అరవింద్ శాల్వాలు స్టేజ్ దగ్గర తేవాలండి. పూజా శేఖర్ గారు, అలాగే కమిటీ సభ్యులు ఇక్కడ ఐదుగురు మాత్రమే కనిపిస్తున్నారు. చానావత్ నారు గారు, ఏ 6 మెంబర్స్ ఉన్నారు తమ్ముడు. చీకటి తెల్లారి శక్తి అంతరం పెట్టాలి, నలుగురు ఉండాలి.
హలో రావాలండి బైకారి సైదులు గారు రావాలన్నా.
ఓకే,
చివరగా ఈ జత చివరి జత.
కమిటీ సభ్యులలో స్టేజీ దగ్గర నలుగురు మాత్రమే కనిపిస్తున్నారు.
డ్రాలో 23వ జత అయినటువంటి రెడ్డి శివకుమార్ నాయుడు, పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
హనుమాన్ నాయక్, కేశావత్ హనుమాన్ నాయక్ గారు కొన్ని లాస్ట్ జత.
వీరికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో వీరి ఎద్దుల జత లాగిన దూరము 2800 అడుగులు.
హలో నువ్వు బండి ఎక్కు.
డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి.
నాగి.